మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
मध्ये మాతృణాస్తాః ముక్షోదసాగరాः సర్వే సప్తద్వీపావసుంధరా ఋగ్వేదోధయజుర్వేదస్సామవేదోగ్యధర్మణः అంగే సహితాः సర్వే కలశాం సమాహితాः. ఓం ఆపో వా ఇదం సర్వం విశ్వా భూతాన్యాపః ప్రాణా వా ఆపః నమాపో అమృతమాపः సంప్రాడాపో విరాడాప స్వరాడాపశ్చందావస్యాపో జ్యోతివుస్యాపో యజోవుస్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భవ విఘ్నరాజోగణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష పారహేంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. ఒక పుష్పం కూడా పెట్టండి. తర్వాత ఒక అరటిపండు తీసుకొని తొక్క తీసి పెట్టండి. అక్కడ నీళ్ళ జల్లి నైవేద్యం చూపించండి. కుడుక దగ్గర ఒక అరటిపండు తీసుకొని తొక్క తీసి పెట్టండి. ఒకవైపే తొక్క తీయండి, మొత్తం తీయకండి. మనం తిన్నట్టు చేయొద్దు, దేవుడు తిన్నట్టు చేయండి. సర్వకార్యేషు సర్వదా. కుడుకలు అక్షతలేసి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. సర్వ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతయే. సూర్యగ్రహాయ నమః. ఓం ఆకృష్ణేన సావర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ హిరణ్యేన సవితారథేనా దేవో యాతి భువనాని పశ్యన్నో అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞ సుకృతం తద్రుద్రాయ ప్రచేతసే మేధుష్టమాయ దవ్యసే ఘోషే మహింతమగం. మధ్యలో ఉన్న తమలపాకు మీద అక్షతలే పుష్పాలు పెట్టండి. మధ్యే వృత్తులాకార మండలే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. ఇప్పుడు చంద్రగ్రహానికి దండం పెట్టుకోండి. కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడ ఉపశాంతయే. ఓం ఆప్యాయ స్వసమేధుదే విశ్వతః సోమవృష్ణియం భవావాయ సంగధే అప్సుమే. అటొక్కటి ఇటు చూస్తావు అక్కడ. కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడ ఉపశాంతయే. కుజగ్రహాయ నమః. గురుపూజాంచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడ ఉపశాంతయే. గురుగ్రహాయ నమః. ఓం బృహస్పతి అధిధర్యో అర్హాద్యమద్విపాదగతపర్జనేషు యద్దీత యచ్చవసప్త ప్రజాపతి తస్మాత్ ద్రవిణం దేహి చిత్రం బ్రహ్మజిజ్ఞానం ప్రథమం పురస్తాద్విషేమతస్సురుచో వేణ ఆవహ స బుద్ధియాపమాస్య విష్టా సదశ్చ యోనిమహదశివః ఇంద్రం వో విశ్వతస్పరిహవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః బృహస్పతిగ్రహమావాహయే. శుక్రపూజాంచ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్ర పీడః ఉపశాంతయే శుక్రాయ నమః. ఓం శుక్రంతే అన్యజతంతే అన్య శని పూజాంచ కారయేత్. శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడః ఉపశాంతయే శనేశ్వరాయ నమః. ఓం శమయమాయుధుతా హవిః యమగుంహయజ్ఞో గచ్చత్యగ్నిదూతో అలంకుశః ప్రజాపతేనత్వరేతాన్యన్యో విశ్వాజాతాని పరితాపభూవ యత్కామాస్తే జుహుమస్తన్నోऽస్తు వైకుస్యాపదయోరహీన. శనేశ్వరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ తీసుకోండి. ఇప్పుడు రాహుగ్రహానికి దండం పెట్టుకోండి. వేద వేదేశో మరియా వేదసే సవిత్రిదాజభా సమిత్ర చిత్రం చితేంతమస్మే చిత్రం ధర్మో యోధాం చంద్రం ప్రయం పురోహిరమో బృహంతం చంద్ర చంద్రాభిముదే యువస్వ అధిదేవతా ప్రదేవతా హేత కేతుగణమావాహయామి స్థాపయామి పూజయామి. నువ్వు వీడియో తీస్తున్నా అట్నే కూర్చుంటావు. కొన్ని నీళ్ళు మిగిల్చండి అక్కడక్కడ. ఓం నమః శివాయ అని కూడా చేయండి. కొన్ని నీళ్ళే మిగల్చండి, మంచిగా పోయండి అన్నిటికీ మొత్తం. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నకేతహేమ సింహాసనం సమర్పయామి. మంచిగా పోయండి, కొన్ని మిగిల్చాలి లాస్ట్కి, ఎక్కువ మిగిల్చొద్దు. అన్నిటికీ మంచిగా అన్ని ఆదిత్యాజనమ గ్రహదేవత ఏ నమః. నీళ్ళు పోయడం అయిపోయిన తర్వాత మీ పోయమ్మా, పోయమనేగా చెప్పింది. గ్లాసు పాల ప్యాకెట్ తీసుకోండి. మీ గ్లాస్ అక్కడ పెట్టేసుకొని భగవతే రుద్రాయ ఓం నమస్తే రుద్రమన్యవౌదైషవే నమః నమస్తే అలా పోసుకొని అభిషేకం చేయండి, మొత్తం చేయండి. మహీగుహయన్ సర్వాశ్చయాదు ధాన్యః అసౌ యస్తామ్రో అరుణౌత బభ్రుస్సు మంగళః. అన్ని గ్రహాలకు అభిషేకం చేయండి గ్లాసులో పోసుకొని. ఓం ఆదిత్య ఆదిత్య నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. కొబ్బరికాయ శని దగ్గర కొట్టి ఆ నీళ్ళు పాలు పాలు మొత్తం పోయడం అయిపోయిన తర్వాత శనికి ఆదిత్యాది నవగ్రహ దేవతాయే నమః. ఓం ఆప్యాయ స్వసమేషుతే విశ్వదస్తో మృతమియం భవావాజస్య సంగతే క్షీరేణ స్నపయామి. ఓం దధిద్రావన్నో అకారిషం యతోత్పునాత్మచిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. పైన పెట్టు ముక్కలు దేవుడు ఇంకా పక్క జరగండి. కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళు బట్టి ఆ కొబ్బరి ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం నీలగుండ ధీమహే సర్వాశ్చయాతు ధాన్యః असौ यस्ताम्रो अरुणौत बभ्रुस्सु మంగళः ये चेमागुं रुद्रा अभितो दिक्षुः पिताः वै हेडयीमहे। असव्यो वसर्पति नीलग्रीवो विलोहितः उतेनं गोपा अदृशन्नदृशन्नहार्यः जम्भयन् सर्वाश्चयातु धान्यः महीगुश्च हर्वाणि जम्भयन् सर्वाश्चयातु धान्यः असौ यस्ताम्रो अरुणौत बभ्रुस्सु नीलग्रीवो విలోహితः ఉతేనం గోపా అదృశన్నదృశన్నదహార్యः ఉతేనం. తర్వాత నల్లబట్ట కప్పండి, నల్లనవ్వులు పోయండి. హరోం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సాదనం. మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రియవతు మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుభ్యో నమః. హరి ఓం. బొట్టు పెట్టుకొని అక్షతలు పట్టుకోండి. 3 వేలతో 3-4 గింజలే పట్టుకోవాలి. విశ్వరూపా పశవో వదంతి సానో మంత్రే సమూర్జందుహానా ధేనుర్వాకస్మానముదిష్టదైతు అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు అస్తు. తర్వాత నీళ్ళ గ్లాసులో ఈ 2 వేలు ముంచి కళ్ళు తుడుచుకోండి. ఈ 2 వేలు నీళ్ళలో ముంచి కళ్ళు తుడుచుకోండి. నేత్రాచమ్యా ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, బ్రహ్మణే నమః. అక్షతలు తీసుకొని వాసన చూసి మీ వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన. ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరం. అక్షింతలు పట్టుకోండి, మమ అనుకోండి. మూర్తే శ్రీ మహాశంభోరాగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ ప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్య ప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే కృష్ణపక్షే అద్యా త్రయోదశ చతుర్దశ్యాం వాసరః స్యాత్.
టికెట్ తీసి పెట్టుకోండి. స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీ
పూజ జరిగేటప్పుడు ఇయ్యకు.
గోత్రోద్భవస్య
పూజ జరిగేటప్పుడు ఇయ్యకు, నూనెకి
సహ కుటుంబ సమేతస్య అస్య శ్రీమాన్ శ్రీమతః సానక బ్రహ్మర్షి గోత్రోద్భవస్య బ్రహ్మచారిణ బ్రాహ్మణాచారిణామధేయస్య త్రివేణీనామధేవస్య మేఘన ప్రియానామధేయస్య అభిరామ్ నామధేయస్య అభిరామ్ తేజనామధేయస్య సహ కుటుంబ సమేతస్య అస్య శ్రీమాన్ గోత్రః పురస్కుల గోత్రోద్భవస్య లలితా ప్రసాదనామధేయస్య సరస్వతీ దేవి నామదేవత్య యోగలిఖితానామదేవత్య మణిరాస్యానామదేవ అనిలాస్యానామధేయస్య సహ కుటుంబ సమేతస్య గర్దభ బ్రహ్మర్షి గోత్రోద్భవస్య శివశంకర్ నామధేయస్య పవిత్రా నామదేవత్య నిఖిల్ నామధేయస్య యశ్వంత్ నామధేయస్య సహ కుటుంబ సమేతస్య అగస్త్య మహాముని గోత్రో క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మరాశి వశాతు నామరాశి వశాతు జన్మ నక్షత్ర వశాతు నామనక్షత్ర వశాతు జన్మాంశ వశాతు నామాంశ వశాశ్చ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు తేషాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభఫల అవాప్తి అర్థం మమ జాతకస్య జన్మశని అర్ధాష్టమశని అష్టమశని ఏలినాటిన శని కంటక శని దోష నివారణ అర్థం మమ ఆచరిత ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధి అర్థం మమ వివాహ ఉద్యోగ సంతాన విషయేషు సకల ప్రతిబంధక దోష నివారణ అర్థం మమ సంపూర్ణ శనేశ్వర గ్రహ దోష పీడ పరిహార అర్థం shani trayodashi పర్వదిన సమయే యథాశక్తి శనేశ్వర గ్రహ సహిత సంపూర్ణ నవగ్రహ పూజాం కరిష్యే. కొబ్బరి.